వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల నలభై మూడవ వినిపించే కథ VK ఎనిమిది వందల నలభై మూడు, శ్రీమతి సి యమున గారి కథ అమ్మమ్మతో నవమి. ఈ కథ రెండు వేల పన్నెండు జూన్ ఆరు నాటి ఆంధ్రభూమిలో ప్రచురించబడింది. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత్రి శ్రీమతి సి యమున గ్రాడ్యుయేషన్ కంప్యూటర్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిప్లొమా చేశారు. దాదాపు నూట ఇరవై ఐదుకు పైగా కథలు వివిధ ప్రముఖ పత్రికలలో ప్రచురితమయ్యాయి. రామోజీ ఫౌండేషన్ కథా విజయం బహుమతితో పాటు స్వాతి, నవ్య, ఆంధ్రభూమి, కౌముది, ఆర్జీవీ ఇన్ఫోటైమ్, తెలుగు తల్లి కెనడా మొదలైన జాతీయ అంతర్జాతీయ వెబ్ మ్యాగజైన్స్ నుంచి కూడా బహుమతులు లభించాయి. రచన కథాపీఠం, లేఖిని యద్దనపూడి సులోచనారాణి, రంజని రాయప్రోలు రామకృష్ణయ్య పురస్కారాలు, రమ్యభారతి సోమేపల్లి పురస్కారాలు వారు స్వీకరించారు. సారంగ తిమ్మాపురం బాలకృష్ణారెడ్డి కథల పోటీలో బహుమతి, విశాలాక్షి మక్కెన రామయ్య కథల పోటీలో ప్రథమ బహుమతి లభించాయి. అలా దాదాపు నలభై బహుమతులు వారందుకున్నారు. వారి మొట్టమొదటి రెక్కలు వచ్చాయి అనే పద్దెనిమిది కథల సంపుటికి ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి డాక్టర్ కవిత స్మారక జాతీయ సాహితీ పురస్కారం రెండు వేల పదహారు, శ్రీ చింతల లక్ష్మారెడ్డి స్మారక రాష్ట్ర స్థాయి సాహితీ పురస్కారం రెండు వేల పదిహేడు, గుంటూరు జిల్లా రచయితల సంఘం నుండి రెండు వేల పదహారు ఉత్తమ కథా పురస్కారాలు వారు అందుకున్నారు. కొన్ని కవితలు, రేడియో కథలు, స్కిట్స్ కూడా రాశారు. రెండు వేల ఇరవై జూన్లో తానావారు ఘనుడు నాన్న త్యాగధనుడు నాన్న అనే అంశంపై నిర్వహించిన కవితల పోటీలో విశిష్ట బహుమతి అందుకున్న శ్రీమతి సి యమున గారి కథ ఇప్పుడు విందాం.
అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు. అందాల రాముడు ఇందీవర శ్యాముడు ఇనకులాబ్ది సోముడు ఎందువలన దేవుడు.
ఎందువలన దేవుడు?
ట్రైన్ కాచిగూడ రైల్వే స్టేషన్ చేరుకుంటోంది. హైదరాబాద్ గాలి పీల్చి మూడు నెలలవుతోంది. నా ఊహ తెలిసిన తర్వాత ఇన్ని రోజులు వదిలి ఉండటం ఇదే మొదటిసారి. బెంగళూరులో ఓ ఎంఎన్సీలో జాబ్ రిలేటెడ్ ట్రైనింగ్ జాయిన్ అయి మూడు నెలలు అయింది. మొత్తం ఆరు నెలల ట్రైనింగ్. ఆ మూడు నెలలు ఎంత ఫాస్ట్గా గడిచిపోయాయో. గత నెలగా అయితే మరీ శనాదివారాలు కూడా పనిచేశాం. అందుకని ఈ శనాదివారాలతో పాటు సోమవారం కూడా సెలవిచ్చేశారు. ఈ మూడు రోజులు నా వాళ్లతో గడపాలనిపించి హైదరాబాద్ వచ్చేశాను.
చార్ ఛే చార్ గుత్తి గుంతకల్ డోన్ నంద్యాల గుంటూరు విజయవాడ.
ట్రైన్ ప్లాట్ఫామ్ మీదకు వచ్చి ఆగింది. బ్యాగ్ తగిలించుకుని దిగాను. తెలుగులో బోర్డులు కనపడుతున్నాయి. ఇంగ్లీష్ పదం లేకుండా ఒక్క చిన్న వాక్యమైనా పూర్తిగా మాట్లాడలేని నేను కూడా ఆ బోర్డు చూడగానే థ్రిల్ అయ్యాను. ఎదురుగా అమ్మా నాన్న, hi Hari, welcome home. Mummy కౌగలించుకుంది. Hi Sweety. Daddy భుజం మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నారు. కారులో ఇంటికి బయలుదేరాం. కారులో వేలాడదీసిన చిన్న పింక్ టెడ్డీ బేర్ బొమ్మని ఆప్యాయంగా తడిమాను. సీడీ పెట్టుకున్నాను. అరగంటలో ఇల్లు చేరాం. హాయ్ దీదీ అంటూ ఆప్యాయంగా హేమంత్ పలకరించాడు. వాడు నా తమ్ముడు. ఏంటి ఎగ్జామ్స్ బాగా రాసావా? ఇంటర్ ఎగ్జామ్స్ బాగానే రాశాను, ఇంకా ఎంట్రన్స్లే రాయాలి. వాడు ఐఐటిలో సీటు తెచ్చుకోవాలని చాలా పట్టుదలగా ఉన్నాడు. పాపం నా హెక్టిక్ ట్రైనింగ్ వలన వాడితో ఫోన్లో కూడా సరిగ్గా మాట్లాడలేదు. నా బెడ్రూమ్లోకి వెళ్ళాను. ఓ పెద్ద టెడ్డీ బేర్, దాని చేతుల్లో చాక్లెట్స్ బుట్ట, చాక్లెట్స్ మధ్యలో పేపర్ మీద welcome home అని స్కెచ్తో స్మైలీ బొమ్మ వేసి రాసింది. వెనకే వచ్చిన హేమంత్ అమ్మ ప్లాన్ అన్నాడు. టెడ్డీ బేర్స్, చాక్లెట్స్ రెండూ నాకు చాలా ఇష్టం. అమ్మలో గొప్పతనం అదే, భలే సర్ప్రైజులు ఇస్తుంది. అలా ఆలోచన అంత ఓపిక ఎలా వస్తాయో. నా బెడ్రూమ్ కార్నర్లో ఉన్న పూలకుండి, డ్రెస్సింగ్ టేబుల్ మీద చిన్న పడక కుర్చీలో పడుకుని విసనకర్రతో విసురుకుంటున్న లాఫింగ్ బుద్ధ, ఇలా ప్రతిదీ అపురూపంగా కనబడుతోంది. నాకొకటి అర్థమైంది, నేను నా ఫ్యామిలీనే కాదు, నా వస్తువులను కూడా మిస్ అవుతున్నాను. హరిణి, తొందరగా స్నానం చేసిరా, బ్రేక్ఫాస్ట్ చేద్దువు గాని.
అమ్మ కిచెన్లో నుండి పిలుపులాంటి అరుపు. తొందరగా స్నానం చేసి టిఫిన్ తినేశాను. ట్రైన్లో సగం చదివిన నవల తీసుకుని బెడ్ ఎక్కాను. ఆ బుక్కులో నుండి లెటర్ జారిపడింది. అది అమ్మమ్మ రాసిన లెటరు. వచ్చి పది రోజుల పైన అయినట్లుంది. నా పనిలో ఏదో హడావిడిగా చదివాను. మళ్ళీ చదవాలనిపించింది. ఏంటి బంగారు, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను. అక్కడి నుండి వెనక్కి వచ్చిన దగ్గర నుండి నువ్వే కళ్ళల్లో కనబడుతున్నావు. నాలుగు రోజులకి ఒక్కసారైనా ఫోన్ చేసి మాట్లాడేదానివి అస్సలు చేయలేదు. పని మరీ ఎక్కువగా ఉందా? ఆ పనిలో పడి సరిగ్గా తింటున్నావో లేదో అని దిగులు. నిద్ర తిండి జాగ్రత్తగా చూసుకో, ఆ రెండు ముఖ్యం. ఈ పది రోజులు సరిగా తినక మీ తాతయ్య చిక్కిపోయారు. ఇన్ని రోజులు విడిచిపెట్టి ఎన్నడూ ఉండలేదుగా. రమ్య, స్రవంతి, మాధవి అందరూ బాగున్నారా? ఆ పైన కన్నడమే ఎలా ఉంది? కేరళ ఆమె ఊరు పెడతానంది, వెళ్ళొచ్చిందా? ఇక్కడ మల్లెలు కనకాంబరాలు బాగా పూస్తున్నాయి. మీ తాత చెరుకు గడలు తెస్తారు కానీ తినేవాళ్ళేరి. రోడ్డు మీద వెళ్ళే పిల్లల్ని పిలిచి ఇస్తుంటారు. అన్నట్లు మన లక్ష్మికి దూడ పుట్టింది, పెయ్యదూడ. తెల్లటి తెలుపు రంగు, మొహం మీద తోక దగ్గర గోధుమ రంగు మచ్చలు. ఎంత ముద్దుగా ఉందో. పది రోజుల్లో ఉగాది వస్తోంది. ఆ తర్వాత శ్రీరామనవమి కూడా వస్తోందిగా. ఇల్లంతా దులుపుడు సర్దుడు చాలా పనుంది. ఇంకా ఏమున్నాయి రాయడానికి? ఆ నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు ఇక్కడ ఓ గమ్మత్తు జరిగింది. ఫోన్లో ఎంత మాట్లాడుకున్నా రెండు రోజులో మహా అయితే నాలుగు రోజులో గుర్తుంటుందేమో, కానీ ఉత్తరాల్లో రాసుకుంటే పుస్తకంలో దాచుకున్న నెమలి ఈక మాదిరి అప్పుడప్పుడు అపురూపంగా తీసి చదువుకోవచ్చని ఈ ఉత్తరం రాయటం మొదలుపెట్టాను. అమ్మమ్మ చాదస్తామని నవ్వుతున్నావు కదూ. ఆ గమ్మత్తు విషయం రాద్దామనే మొదలుపెట్టాను, కానీ అది మర్చిపోయి ఏవేవో రాశాను. ఇప్పటికే చాలా రాశాను. పోనీలే, ఆ గమ్మత్తు గురించి మనం కలిసినప్పుడు చెప్పుకుందాంలే. అందరినీ అడిగినట్టు చెప్పు. ఉంటాను, ప్రేమతో అమ్మమ్మ. ఆ ఉత్తరం చదవగానే అమ్మమ్మను చూడాలనిపించింది. అమ్మకు చెప్పాను. ఇప్పుడొద్దే, ఈ రెండు రోజులు రిలాక్స్గా బెంగళూరు పెడితే మళ్ళీ పని మొదలు అందమ్మ. రేపు శ్రీరామనవమి, మీ ఊళ్ళో బాగుంటుంది అని చెప్పావుగా, నేను ఎన్నడూ చూడలేదు, నాకు చూసి ఎంజాయ్ చేయాలని ఉంది అని చెప్పి ఎలాగో అమ్మని ఒప్పించాను. ఈ రోజంతా ఇంట్లోనే ఉండు, ఫ్రెండ్స్ అన్ని బయటికి పెడితే నువ్వు అమ్మమ్మ దగ్గరికి వెళ్ళేది లేదు ఖచ్చితంగా చెప్పిందమ్మ.
నాకు ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. కానీ నాకు మొదటిసారిగా నా ఫ్రెండ్స్ కన్నా అమ్మమ్మ ఎక్కువ అనిపించింది. నేను హైదరాబాదులో ఉన్నట్లు నా ఫ్రెండ్స్ ఎవరికీ చెప్పలేదు. ఓ జత బట్టలు సర్దుకున్నాను. మర్చిపోకుండా నా కబ్బోర్డ్లో మూలన ఉన్న కవర్ తీసి బ్యాగులో పెట్టుకున్నాను. అమ్మమ్మ తాతయ్యకి ఏమన్నా కొందామని బజారుకెళ్ళాను. వాళ్ళకి ఏ కలర్స్ ఇష్టము ఏమో తెలీదు. ఎప్పుడూ నా ఫ్రెండ్స్ ఇష్టాల గురించి, వాళ్ళకి నచ్చని వాటి గురించి ఆలోచించాను. కానీ వీళ్ళ గురించి ఆలోచించనే లేదు. ఆ భావన నాకు ఏదోగా అనిపించింది. ఏవో కొని ఇంటికొచ్చాను. రాత్రికి బాపట్ల బస్సు ఎక్కేశాను. వెళ్ళేసరికి పొద్దున్న ఏడున్నర అయింది. వరండాలో కూర్చుని తాతయ్య పేపర్ చదువుతున్నారు. నన్ను చూసి, ఏమిటమ్మడు, ఏమిటి ఈ రాక అని సంతోషం నిండిన గొంతుతో లేచి ఎదురొచ్చారు. ఏమేవ్, ఎవరొచ్చారో చూడు అని ఒక కేక కూడా పెట్టారు. అగరొత్తుల వాసన వస్తోంది. బహుశా అమ్మమ్మ పూజలో ఉన్నదేమో. చాలండి మీ సరసం, ఎవరొస్తారు ఇంత పొద్దునే, ఈరోజు ఏప్రిల్ ఫస్ట్ అని నాకు గుర్తుందిలే అమ్మమ్మ సమాధానం. నీ మొహం రా, చూడు మన హరిణి వచ్చింది. క్షణంలో అమ్మమ్మ వరండాలోకి వచ్చింది. హరే బంగారు, నువ్వేనా? ఎప్పుడొచ్చావురా? హడావిడిగా అడిగింది. సర్ప్రైజ్ చేయాలని నేను వస్తున్నట్టు వాళ్ళకి చెప్పలేదు. చేతిలో ఏదో దేవుడి బుక్. అమ్మమ్మ, పూజలో నుండి లేచొచ్చావా? సారీ. లేదురా బంగారు, పూజ అయిపోయింది. కనీసం పట్టాభిషేక ఘట్టం అన్నా చదివితే మంచిదని చదువుతున్నా. ముందు బ్రష్ చేసుకో, ఇంటి పాలు రుచిగా ఉంటాయి, ఓ గ్లాస్ తాగి తర్వాత తొందరగా స్నానం చేసిరా అని నా పనులు గబగబా చెప్పేసింది. నాకు కూడా వాళ్ళకి దగ్గరగా కూర్చుని ఎప్పుడెప్పుడు కబుర్లు చెబుతానా అని ఉంది. తొందరగా తెమిలి హైదరాబాదు నుండి జాగ్రత్తగా తెచ్చిన కవర్ తీసి దానిలో ఉన్న మెరూన్ కలర్ నెట్ శారీ తీసి కట్టుకున్నాను. బీటెక్లో ఫేర్వెల్కి కొనుక్కున్న చీర, చిన్న టికిలి, చేతికి మ్యాచింగ్ గాజులు, చెవులకు కూడా మ్యాచింగ్ జూకాలు పెట్టుకున్నాను. చెప్పానుగా, అమ్మమ్మని ఎలా సంతోషపెట్టాలా అనేదే నా ఆలోచన. అమ్మమ్మ దగ్గరికి నడిచాను. బంగారు, ఎంత మెరిసిపోతున్నావు, ఇంత పెద్దదానివైపోయావా, నా దిష్టే తగలేటట్టుంది అంది మురిపంగా నా బుగ్గ గిల్లి ముద్దు పెట్టుకుంటూ. తాతయ్య కూడా, నా మనవరాలికి పెళ్లి కళ వచ్చేసింది నవ్వుతూ అన్నారు. పూజ గదిలోకి వెళ్ళి దండం పెట్టుకున్నాను. శ్రీరామ పట్టాభిషేకం పటం ప్రత్యేక అలంకరణలో ఉంది. నేను వచ్చినప్పుడు మధ్యలో లేచి వచ్చింది కదా. అమ్మమ్మ మరలా పట్టాభిషేక ఘట్టం చదువుతోంది. కష్టపడి నేను కూడా ఆమెతో పాటు చదివాను. ఆ ఘట్టంలో పట్టాభిషేకానికి వచ్చిన వారికి సీతారాములు ఇచ్చిన బహుమానాల గురించి చెప్పబడి ఉంది. ఏమిటి దీని ప్రత్యేకత అన్నాను. ప్రత్యేకత ఏమిటో నాకు తెలీదు, కానీ రిటర్న్ గిఫ్ట్స్ ఆ కాలం నుండి ఉన్నాయని తెలుస్తోంది అంది అమ్మమ్మ హాస్యంగా నవ్వేస్తూ. పానకం, వడపప్పు, మామిడికాయ పులిహోర, పాయసం అవి కాక మహానైవేద్యానికి యథావిధి వంట. ఆవిడ్ని హడావిడి పెట్టేవాళ్ళు లేరు. అయినా ఇన్ని చేసినా ఏడున్నర కల్లా పూజ అయిపోయింది. అమ్మో, అంత డిసిప్లిన్ ఈ జన్మలో నాకు రాదు. ఏంటమ్ముడు ఏదో ఆలోచిస్తున్నావు? నువ్వు తాతయ్య కాస్త పులిహోర టిఫిన్లాగా తినండి, గుడికెడదాం అంది ముందు తీర్థప్రసాదాలిస్తూ. మరి నువ్వు? నేను గుళ్ళో కళ్యాణం అయిపోయిన తర్వాత తింటాను, బాలలు వృద్ధులు తినచ్చు అంది అమ్మమ్మ నా వంక చూసి టీజింగ్గా నవ్వుతూ. నే కూడా తర్వాత తింటాను. మొత్తం మీద ముగ్గురం ఏమీ తినకుండానే రాముడి గుడికి బయలుదేరి వెళ్ళాం. గుడి ఆవరణలో పెద్ద షామియానా, మధ్యలో సీతారామ సమేత లక్ష్మణ ఆంజనేయ విగ్రహాలు. కొంతమంది ఎదురు వచ్చి మమ్మల్ని గౌరవంగా లోపలికి తీసుకువెళ్లారు. ఆ గుడి తాతయ్య తాతగారు కట్టించింది. పిన్నిగారు, మీరు అల్లి పంపిన సీతమ్మ పూలజడ ఎంత బావుందో అన్నది ఒక ఆవిడ అమ్మమ్మ దగ్గరగా వచ్చి కూర్చుంటూ. ఒకసారి పరీక్షగా అమ్మవారి జడకేసి చూశాను. కనకాంబరం, మరువం, మల్లెలతో అల్లిన ఆ చిన్న జడ చూడముచ్చటగా ఉంది. కొత్త బట్టలలో ఆ విగ్రహాలు మెరిసిపోతున్నాయి. ప్రతి ఏడు అమ్మమ్మ వాళ్లే వస్త్రాలు ఇస్తారట అమ్మ చెప్పింది. అమ్మమ్మ తాతయ్య ఆ విగ్రహాల దగ్గర కూర్చున్నారు. మరికొంతమంది దంపతులు కూడా కూర్చున్నారు. ఎంతో శ్రద్ధగా కళ్యాణం చేశారు. నేను ఏ పెళ్ళి అంత శ్రద్ధగా చూడలేదు. ఆ బ్రాహ్మణుడి వ్యాఖ్యానం కూడా బాగుంది. అంతా అయ్యేసరికి మధ్యాహ్నం అయింది. అమ్మమ్మ బ్రోవభారమ రఘురామ అని పాడింది. పెద్దమ్మగారు చాలా చక్కగా పాడారు పాట అని అక్కడ కూర్చున్న ఓ మధ్య వయస్కురాలంది. అది ఆ త్యాగరాజుగారి సాహిత్య గొప్పతనం తల్లి, నేను పాడటంలోది కాదు అంది అమ్మమ్మ తన్మయత్వంతో ఆ రాముడికి దండం పెడుతూ. బయలుదేరే ముందు కొన్ని కళ్యాణం అక్షింతలు చిన్న పేపర్లో పొట్లం కట్టుకుంది. నాకు అర్థం కాక, అమ్మమ్మ మనందరం అక్షింతలు వేసుకున్నాం కదా, ఇంకా ఎందుకు పొట్లం కట్టి తీసుకొస్తున్నావు అడిగాను. ఈ అక్షింతలు పెళ్లి కాని ఆడపిల్లకి వేస్తే వచ్చే శ్రీరామనవమి లోపు పెళ్ళవుతుందిట. ఎవరన్నా వయసులో ఉన్న పిల్లలు దండం పెడితే వేద్దామని తెచ్చాను.
ఇంకేం, ముందుగా నీ మనవరాలికి వేసేయ్ అన్నారు తాతయ్య నవ్వుతూ. ఇవి వేసేది తనకి పెళ్లి కావాలి అని కోరుకునే అమ్మాయికే. నా మనవరాలికి ఓ ఏడాది ఉద్యోగం చేసిన తర్వాత రెండేళ్లు పెద్ద చదువులు చదవాలనే ఆశయం ఉందని నాకు తెలుసు. అవి పూర్తయిన తర్వాతే బంగారుకు వేసేది అంది అమ్మమ్మ చాలా స్థిరంగా. ఆ తరానికి చెందిన అమ్మమ్మ నా లక్ష్యం గురించి మాట్లాడటం నాకు చాలా గర్వంగా అనిపించింది. ఇంటికి బయలుదేరాను. పది నిమిషాలు నడక. దోవలో, నీకోటి తెలుసా, శ్రీరామనవమి రోజు భద్రాచలంలో ఖచ్చితంగా నాలుగు చినుకులైనా వాన పడుతుందిట, చాలా నమ్మకంగా అంది అమ్మమ్మ. అమ్మమ్మ, నిజంగా అది జరుగుతుందా? ఏదో కవి కల్పన అన్నాను, అలవాటు లేక కట్టుకున్న చీర అడ్డం పడుతుంటే అవస్థ పడుతూ. ఏదో ఒక నిమిషం ఆలోచించింది. ఒక పరిపాలకుడు ఎంత ధర్మపరుడు, నీతిమంతుడు అయ్యుండాలంటే అతని కోసం ప్రజలే కాదు, చివరికి ఆ ప్రకృతి కూడా ఆనంద బాష్పాలు కురిపించాలనేది కవి ఉద్దేశమేమో. అంత ప్రాముఖ్యమైనది కనుకే తరతరాలుగా అంతరించిపోకుండా ఆ నమ్మకం అలా జీవించే ఉందేమో. కానీ అలాంటి రామాయణ మహాకావ్యం పుట్టిన మన దేశంలో నేడు పాలకుల పాలనలో నిత్యం ప్రజలు కన్నీళ్లు పెడుతున్నారంటే బాధగా ఉంది అంది అమ్మమ్మ విచారం నిండిన మొహంతో. ఆమె విశ్లేషణ నాకు ఎంతో నచ్చింది. ఇంటికి చేరుకున్నాం. బంగారు, ఆ చీర మార్చుకో, ఏదో కుర్తానో నైటీయో వేసుకో, మాకు కరెంటు కూడా సరిగా ఉండదు అంది కాళ్ళు కడుక్కుని వంటగదిలోకి నడుస్తూ. మీ అమ్మమ్మ నిన్ను ఏదైనా వేసుకోమంటుంది, నేను జీన్స్ కొనుక్కుంటానంటే ఒప్పుకోదు అన్నాడు తాత. ఆయన మాటకు నవ్వుకుంటూ చీర మార్చుకోవటానికి వెళ్ళాను. డ్రెస్సు మార్చుకుని వచ్చేసరికి నేల మీద పీటలు, వాటి ముందు అరిటాకులు, వెండి గ్లాసుల్లో మంచినీళ్లు. అలా ఎప్పుడో చిన్నప్పుడు చూశాను. ఈ మధ్య అందరం కలిసి రావటం ఎక్కువగా జరుగుతోంది. వచ్చేటప్పుడు శ్రమ తగ్గించడానికని సౌకర్యంగా ఉంటుందని అమ్మ డిస్పోజబుల్ ప్లేట్లు, గ్లాసులు తెస్తోంది. అలా వాళ్ళ మధ్య కూర్చుని తింటుంటే కడుపు నింపుతున్న అన్నపూర్ణాదేవితో ధనరాశుల మధ్య కూర్చున్న భావన. అన్నం తిని నిన్న మొన్న ప్రయాణాలతో అలసిపోయానేమో తాతయ్య ఎత్తైన పందిరి మంచం స్టూలు వేసుకుని ఎక్కి నిద్రపోయాను. సాయంత్రం అమ్మమ్మ మంచి కాఫీతో నిద్రలేపింది. ఇంతలో తాతయ్య వచ్చి, అమ్మడు నాతోరా, నీకోటి చూపిస్తా అని నా చెయ్యి పట్టుకుని పశువులు కట్టేసే చోటుకు తీసుకెళ్లారు. అక్కడ బుల్లి ఆవుదూడ తెల్లగా ఉంది. అమ్మమ్మ దీని గురించి ఉత్తరంలో రాసింది. దాని మెడలో చిన్న గంట, నల్లటి కళ్ళతో నువ్వే నా హరిణివి అన్నట్టు చూసింది. వాళ్ళ దొడ్లో ఎన్నో దూడలు పుట్టి ఉంటాయి, కానీ దానిని మొట్టమొదట పుట్టిన దూడ మాదిరి నాకు చూపించారు తాతయ్య.
తాతయ్య తన వ్యవసాయం గురించి, చిన్న వ్యవసాయదారులకి ప్రభుత్వం చేస్తున్న సహాయం అందకపోవడం గురించి చెబుతుంటే వింటూ ఆ బుల్లి దూడ మెడదువ్వుతూ ఎంజాయ్ చేశాను. హరిణి, ఏం చేస్తున్నారు? తాత మనవరాలు అక్కడే స్థిరపడిపోయారు, తొందరగా రా, పనుంది. కేక వేయడంతో ఆ బుజ్జాయిని వదలలేక వదలలేక వదిలిపెట్టి ఇంట్లోకి నడిచాను. తర్వాత అమ్మమ్మ నన్ను మొక్కల దగ్గరికి తీసుకుపోయింది. ఈలోపు తాతయ్య వచ్చి, ఇవిగో చెరుకు ముక్కలు, ఈ కాలం పిల్లలు వీటిని చీల్చి తినడం కష్టమని ముక్కలు చేసి పెట్టాను అని చెరుకు ముక్కలు ఉన్న ప్లేటు చేతిలో పెట్టాడు. బంగారు, రాత్రికి నీకు దొండకాయ వేపుడా, చిక్కుడు వంకాయ కలిపిన కూర అడిగింది అమ్మమ్మ. అలా కూరగాయ మొక్కల మధ్య నుంచుని ఏ కూర తినాలో ఆలోచించటం చాలా తమాషాగా ఉంది. గత పది సంవత్సరాలుగా సంబంధం తెగిపోయిన ప్రపంచంతో మరలా అనుబంధం ఏర్పడినట్లు అనిపించింది. ఇక ముందు సెలవంటే చాటింగ్, ఫేస్బుక్, ఫ్రెండ్స్తో గడపటమే కాదు, అమ్మమ్మ తాతయ్యలతో లైవ్లీగా కూడా గడపాలని డిసైడ్ చేసుకున్నాను. అమ్మమ్మ, నాకు దొండకాయ ఫ్రై కావాలి, కానీ దొండకాయలు నేనే కోస్తాను అన్నాను ఉత్సాహంగా. జాగ్రత్త హరి, దొండతీగ గీసుకుంటే మచ్చపోదు అంటూ తను మిగిలిన కూరగాయలు పూలు కోయడానికి వెళ్ళింది. అవన్నీ మాకు ప్యాక్ చేసిస్తుంది. కోయడం అయిన తర్వాత అమ్మమ్మ పూల మాల కడుతుంటే పూలు గుత్తిగా పెట్టి అందించాను. నాకు మాల కట్టడం రాదు. అమ్మమ్మ, రాముడిలో నీకు నచ్చేదేమిటి? రాముడిలో నచ్చనివే ఉన్నాయి. సోదర ప్రేమ, ధర్మాచరణ, సత్యవ్రతం. ఏ గుణానికి ఆ గుణమే గొప్పది. అంటే సీతను అడవికి పంపటం కూడానా? ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడాలంటే ఆయా కాలమాన పరిస్థితులు తెలుసుకుని మాట్లాడాలి. మా చిన్నతనంలో ఆడవాళ్లు ఇంట్లోని మగవారితో కూడా తలుపు చాటున నిలబడి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు మగవారి మధ్య కూర్చుని వారితో సమానంగా పనిచేస్తున్నారు. ఏది తప్పు, ఏది ఒప్పు? అయినా సీతమ్మని పంపటంలో తన రాజ్యంలో ఓ అతి సామాన్యుడి మాటకు కూడా అతనిచ్చే విలువ తెలుస్తోందేమో. ఈ రోజుల్లో పదవులని తమ ఆస్తిని పెంపొందించుకునే ఆయుధంగా తప్పితే ప్రజల గోడు వినే పాలకులు ఉన్నారా? ఏవో పెద్దలు చెప్పింది విని నా పరిధిలో నేను అర్థం చేసుకున్నది చెప్పాను తప్పితే మహాగ్రంథాలు చదివింది లేదు. నాకంత చదువు రాదు బంగారు. నేను కూడా ఏదో ఇంగ్లీష్ రామాయణం చదివాను తప్పితే అంతగా చదవలేదు. కానీ అమ్మమ్మ ఆలోచించే విధానం ఆశ్చర్యంగా ఉంది. రాముడు దేవుడు, ఆయన చేసినవన్నీ కరెక్టే అన్నట్లు ఆవిడ మాట్లాడటం లేదు, ఏదో ఒక లాజిక్తో మాట్లాడుతున్నట్టుంది.
సూర్యాస్తమయం అవుతోంది. అమ్మమ్మ స్నానం చేసి దీపారాధన చేసింది. నేను కూడా స్నానం చేసి నా స్టైఫండ్తో అమ్మమ్మకి తాతయ్యకి కొన్న బట్టలు వాళ్ళ చేతుల్లో పెట్టి దండం పెట్టాను. మాకెందుకమ్మడు, ఇల్లు కదిలి ఎక్కడికి పోతాం, నువ్వు ఎప్పుడన్నా ఇలా వచ్చిపోతే చాలు అంటూ హరిణి వచ్చిందని పొద్దున్నుంచి ఇల్లు కదలలేదు. కాసేపు అలా బజార్లోకి పోయిస్తా అని అమ్మమ్మతో చెప్పి తాతయ్య బయటికి వెళ్ళాడు. ఏమిటే మాకు బహుమానాలు కొనేంత పెద్దదానివయ్యావా అంటూ నన్ను దగ్గరకు తీసుకుని నుదుటిన ముద్దు పెట్టుకుంది అమ్మమ్మ. నాకొకటి అర్థమైంది. అమ్మమ్మ తాతయ్యని సంతోషపెట్టడానికి బహుమానాలు అక్కర్లేదు, ప్రేమగా మాట్లాడితే చాలు. అమ్మమ్మ దేవుడి ముందు దీపారాధన చేసింది. అల్లిన మాలలు పటాలకు విగ్రహాలకు వేసింది. నేను అమ్మమ్మ పక్కనే కూర్చున్నాను. గోళ్లకు చేరుతున్న పక్షుల అరుపులు, కొత్తగా పుట్టిన బుజ్జిదూడ కేక తప్పితే ఎటువంటి శబ్దమూ లేదు. ఏదో ప్రశాంతత. సీతాపతే నాపై అని శ్రావ్యంగా పాడింది. ఎప్పుడో చేసుకున్న పెళ్లికి ఇప్పుడు కూడా ఇంత హడావిడా? నిజంగా రాముడు గొప్పవాడా లేక వీరి నమ్మకమా అన్న ఆలోచనని అణుచుకోలేక, అమ్మమ్మ ఎప్పుడో ఆయన పెళ్లి చేసుకున్నాడు, ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా ఆయన కళ్యాణం మళ్ళా మళ్ళా చేస్తూ ఆయన్నే పొగుడుతూ ఏంటమ్మమ్మ ఈ చేదస్తాం అడిగేశాను. ఆయన పుట్టినది పెళ్లి చేసుకున్నది ఒకే రోజు. అది గమనిస్తే నాకు ఆయన పుట్టింది సీతమ్మని చేపట్టడానికే అనిపిస్తుంది. ఆయన వీరుడు, అందగాడు, పరాక్రమంతుడు కూడా. రాజుగా బహుభార్యలను చేపట్టే అధికారం ఉంది. సీతమ్మని రావణాసురుడు ఎత్తుకుపోయినప్పుడో లేదా అడవులకు పంపినప్పుడో మరో కన్యని పెళ్లాడే అవకాశం ఉన్న పరిస్థితిలో ఉండి కూడా ఏకపత్నీవ్రతుడుగా ఉన్నాడు చూశావా? అది ప్రేమంటే. ఏకపత్నీవ్రతుడు అంటే ఏకపత్నిత్వాన్ని వ్రతంగా కలవాడు అని కాదు అర్థం. సీతమ్మని ఎంతగా ప్రేమించాడంటే ఆ ప్రేమతో ఏకపత్నీవ్రతుడుగా మిగిలిపోయాడు అని అర్థం. బలాఢ్యుడై ఉండి బహు అవకాశాలు ఉండి తన ప్రేమకు బద్ధుడై ఉన్నాడు చూశావా? అది గొప్పతనం. అది ప్రేమకు కట్టుబడి ఉండటం. ఆమె చెప్పేది మంత్రముగ్ధనై వింటూ ఉండిపోయాను. అంతేకాదు, వనవాసం చేయడం, తండ్రికిచ్చిన మాటని నిలబెట్టుకోవడం రాముడి వ్యక్తిగత సమస్యగా సీతమ్మ అనుకోలేదు. సీతమ్మ ఆ పద్నాలుగు సంవత్సరాలు రాజప్రాసాదంలోనే రాముని రాకకై ఎదురుచూస్తూ ఉండొచ్చు. కానీ రాముణ్ణి ఎడబాసి ఉండగలిగే హృదయం సీతమ్మది కాదు. అందుకే వనవాసంలోని కష్టాలను కూడా లెక్క చేయక రాముని వెంట నడిచింది సీతమ్మ. అది ఆ దంపతుల ప్రేమ. అటువంటి దంపతులకు మనం చేసే ఈ కళ్యాణం ఒక మహదవకాశంగా భావించాలి అని ముగించింది.
ఓ అపూర్వ ప్రేమికుల జంటని నా కళ్ల ముందు ప్రత్యక్షం కావించింది అమ్మమ్మ. ఏమాత్రం తేడా వచ్చినా విడిపోతున్న ప్రేమికులు, దంపతులు, అంతటితో ఊరుకోక అవతలి వారిని హింసిస్తున్నవారు, వీళ్ళందరూ ఉన్న ఈ రోజుల్లో సీతారాములు నిజంగా చాలా గొప్పవారుగా నా హృదయంలో దర్శనమిచ్చారు. ఎదురుగా పటంలో నవ్వుతున్న ఆ దంపతులకు గౌరవంతో నమస్కరించాను. అమ్మమ్మ అన్నం కలిపి పెట్టింది. ఎందుకో ఏదో బెంగ. ఇష్టమైన దొండకాయ వేపుడు కూడా గొంతు దిగలేదు. బస్టాండ్కి అమ్మమ్మ తాతయ్య వచ్చారు. బస్సు కదిలింది. అమ్మమ్మ కళ్ళల్లో తడితో చెయ్యి ఊపుతూ నవ్వుతుంటే గమ్మత్తుగా ఉంది. ఈ హడావిడిలో అసలు విషయం అమ్మమ్మని అడగనేలేదు. అమ్మమ్మ, ఉత్తరంలో ఏదో గమ్మత్తు విషయం గురించి చెబుతానని రాశావు, ఏమిటది? గట్టిగా అరిచాను. అరే బంగారు, మర్చిపోయాను, ఈ మాట కలుసుకున్నప్పుడు చెబుతాలే అన్న అమ్మమ్మ అరుపు గాలిలో తేలివచ్చింది.
పవమానసుతుడు పాదాలు పట్టగా పట్టాభిరామయ్య పరంధాముడు. పవమానసుతుడు పాదాలు పట్టగా పట్టాభిరామయ్య పరంధాముడు. అవనిలో సేవించు ఆశ్రితుల పాలించు అచ్యుత రామయ్య అఖిలాత్ముడు, అఖిలాత్ముడు. శ్రీరామనామాలు శతకోటి, ఒక్కొక్క పేరు బహుతీపి బహుతీపి. శ్రీరామనామాలు శతకోటి.
ఇంతవరకు మీరు శ్రీమతి సి యమున గారి కథ ఎనిమిది వందల నలభై మూడవ వినిపించే కథ అమ్మమ్మతో నవమి విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.